ఆందం తయారు చేస్తున్నా నేను. ఆందం ఎట్లా తయారు చేస్తున్నా నేను చూపిస్తున్నా. నాలుగు కిలోల ఆందాలు తీసుకున్నా. అవి పండుగ దూరగా ఏంపుకోవాలి. మా
ఆందాలు పోస్తున్నా. ఇప్పుడు ఇట్లా మెల్లగా కలుపుతుండాలి, మంచిగా వేగాలి ఆందాలు. చెట్టులో మాడకుట్ట ఏంపుతూనే ఉండాలి. ఆందాలు మంచిగా ఎగుతాయి. ఇట్లా ఏంపుకుంటుండాలి. ఆందం ఎట్లా తయారవుతుందో నేను చేస్తా. మంచిగా దూరగా అయ్యేటట్టు ఏంపాలి, మాడనీయద్దు. చిన్న సెగనీలో దూరం కావాలి ఆందాలు. మంచిగా పల్లీలు ఏంపినట్టే ఏంపాలి ఆందాలు దూరగా. ఇంకా ఆందాలు వేగినాయి మంచిగా, దూరగా వేగినాయి. ఇక తీసి దింపి ఇంకొక సాట్లో పోసుకుంటున్నా, చల్లారాలి. మళ్ళీ ఇంకిన్ని పోసి వేయించుతా. కొన్ని కొన్ని వేస్తే మంచిగా అవుతాయి, మంచిగా వేగుతాయి. ఇంకా ఆందాలు ఏంపడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీంట్లో తొక్కుకోవాలి, దంచి మేము వండడం చూపిస్తున్నా. ఇంకా ఇప్పుడు ఆందాలు వేంపుకున్నాక ఏమన్నా కొన్ని అవి కందులు కానీ ఏంటివైనా మనం ఒకటి ఆందాలు వేంపకుండా తినేటివి వేంపుకోవాలి. ఆ డబ్బాతోనే ఐదు డబ్బాలు ఆందాలు కొలిచి పెట్టుకుంటున్నాము. నీళ్ళు రెండు డబ్బలు, మూడు, నాలుగు,
ఇంకా ఇప్పుడైతే ఆందాలు వండతందుకు ఎసరు పెట్టుకున్నా. ఎసరు కాగుతున్నంతసేపట్లో నేను అక్కడ కుదురు పెట్టి దంచుతా, చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు ఈ ఆందాలు దంచకాడ బండ రోలు కాదు, సాపు ఉంటుంది బండ, గనేట్ బండ. ఆ బండ మీద చెక్కది కుదురు అంటారు దాన్ని. ఆ కుదురు పెట్టి అక్కడ ఇక్కడ ఇక్కడ చిల్లకుంట ఆందాలు అందులో పోసి దంచుతున్నాము. నిన్న పోయాక ఇవి తక్కువ ఉన్నాయి, అలానే.
ఆందాలు అయితే ఇట్లా దంచుకోవాలి వేంపుకున్నాక.
పోయి పోయిరా బుజ్జి. చిన్నగా అయింది, చిన్నగా అయింది. తొక్కితే ఎంత కాదు, చిన్నగా కదా బిల్లు మీద కుక్కలు. కింద కిందనే ఇది. ఆడొకటి ఈడో ఆడ దెబ్బ ఈడ దెబ్బ అట్లా అది కిందికి జాగ్రత్త.
నువ్వే స్పీడ్ గింత స్పీడ్.
నువ్వు
సన్న సన్న.
కానీ పక్కన
ఎసరు పెట్టిరా?
ఆ పక్కన లేదు కొంచెం.
ఇంటికా చిలకలకు రాని ఇప్పుడే ఇంటికాడ నువ్వు అని వస్తా. పిల్లగాడు బయట పక్క చదువుకొని పోయిండని ఏందో తానానికి పోయిన చిన్నోడు పెద్దోడు కళ పిల్లగాడు పోయినాడు రాలేదు. పొద్దుగా వచ్చారు, అయిపోయిందా?
నువ్వు రాలేదు మరి.
సరే.
అక్కడ వెళ్తుంది, అక్కడ చూడు అక్కడ.
మోతాదు పోయొద్దు.
మెలిగితే ఎంత అవుతుంది ఇది? వెళ్ళకుండా చేతో పక్క కలుపుతుంటే వెళ్తుందా అది అక్కడ? చూస్తావు మరి. ఈ పక్కల పడుతుంది, పక్కన పట్టి మీరు అందులో అందులోనే తీసేయి, మీదికి లేపాలన్నట్టు ఏం లేదు.
నీ పక్కల పని.
అది మీద మెదగాలి, అందులో అందులోనే వేయాలి.
ఇట్లా బాగా దంచాలి. ఏదైనా గింజలు ఉంటే పగులుతాయి.
అదే అదే
ఎంత మంచిగా దంచితే అందం అంత మంచిగా వస్తుందంట.
అవును మరి.
దంచుతున్నాం ఇక.
చేతితో నొక్కిద్దాం గాడితో నువ్వు కాలు కాలు
ఆందానికైతే మంచినీళ్ళ బిందెనే పెట్టుకున్నాం చూడు. ఇత్తడి బిందె ఇత్తడి బిందె పెట్టుకొని ఎసరు కాయినాక ఎస ఈ ఆందాలు తొక్కి ఏంపిన ఆందాలు తొక్కి మంచిగా మెత్తగా ఎసట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది కాగి ఇంకా ఆందం అవుతుంది మంచిగా. ఆందం చూపిస్తా.
ఎవరు చెప్పేది?
ఎంతైనా పెద్దోళ్ళు ఉండాలని చెప్పి మా వాళ్ళని పెద్దోళ్ళని తీసుకొచ్చుకొని వండుకుంటున్నాం మేము ఆందాలు. ఎప్పుడు అయినా కానీ వెనకడవే వాడాలి. ఆందం అంటే అన్నిటికీ అవసరం వస్తుంది. కొనుక్కొచ్చుకుంటే మిషన్లతో పడుతుంది. ఇదైతే మనం ఒరిజినల్గా ఆందం చేసుకుంటామని చెప్పి పిల్లలకు తా మోషన్స్ రాకపోతే తాపడానికి, కాల్చేయి రుద్దడానికి, మాడకు రుద్దడానికి, చల్లదనానికి ఆందం అన్నిటికీ అక్కడ వస్తుంది ఆందం.
అన్నిటికీ అక్కడ వస్తుంది.
ఏదన్నా ఏదన్నా పత్తే ఉన్నప్పుడు ఆందం ఇట్లా కలపాలి. ఆందం మంచివే గంట మంచిదే. ఇత్తడి బిందెలా ఇట్లా మంచి కట్టలు పెట్టి ఇట్లా కలుపుతుంటే ఆందం ఉడుకుతుంటే మళ్ళీ చూద్దాము. కలిపి పెట్టి మంట పెట్టాలి. ఇంకా రెండు చింతగింజలు వేస్తానంటే ఆందం చింతపులుసు లెక్క మంచిగా వస్తుంట. చింతగింజలు వేస్తున్నా. ఇట్లా మంచిగా ఉడుకుతుంది చూడు, ఉడుకుతుంది మంచిగా.
ఇట్లా మూత పెట్టుకోవాలి.
అట్లా నూకమ్మా
ఇంకో ఇట్లా ఆందము పడడానికి వస్తుంది, ఆందం పడుతుంది చూడండి.
అడిగేలే అడిగేలే పెట్టు.
ఇంకొద్దిసేపట్లో ఆందం తయారవుతుంది. ఇప్పుడు మామూలుగా వచ్చింది. కొద్దిసేపు అయితే అన్నం మొత్తం మీదకి వస్తుంది, ఈ పిప్పి మొత్తం లోపలికి పోతుంది. ఇంకా చూడు కనిపిస్తుందా? కూర మీద నూనె ఎట్లా తేలుతుంది అట్లా కనిపిస్తుందా నూనె? ఆందం
కంటి ఇక్కడ కొట్టేస్తా భద్రకు.
ఇంకా ఆందం అయిపోయింది, దించుతున్నా.
అవి గట్టెట్లా వస్తావు?
ఎట్ట వస్తావు? ఈ పక్క ఇంకో బట్టదేమా చిన్నగా ఉంచు,
ఎట్లా మరి
చిన్నగా చిన్నగా
చిన్నగా ఉంచు,
నీ చేతులు జాగ్రత్త,
నీ చేయి
నా చేయం గల చిన్నగా అట్లా చిన్నగా ఉంచు.
మంచు
ఏం కాదు, అది పడొద్దు, అది పడొద్దు, చిన్నగా చిన్నగా అది పడొద్దు, చిన్నగా ఇంకా ఇంకా అట్టే చిన్నగా రండి, అట్టే కారండి, చిన్నగా కారండి,
చిన్నగా కారండి
నీ చేతి
చిన్నగా
వంచు గద్దరు
చేతి
గంటి ఉండాలి అత్తమ్మ, గడ్డితో గిట్ట గిట్ట అందాం. అట్టే అట్టే ఆ పక్క ఇక్కడ ఉంచు చిన్నగా, అది ఇక్కడ ఉంచు జర, అక్కడ పోతుంది చూడు, అది ఇక్కడ ఉంచు, ఆ పక్క ఇక్కడ ఉంచు.
అది వస్తలేదు పూత.
కొంచెం లోపల కదా,
ఏమద్దు ఏమద్దు, అదే చిన్నగా గట్ట గట్ట చిన్నగా ఉంచు, చిన్నగా చిన్నగా ఉంచు, ఆ మీద మీదకి వస్తుంది. అట్టే ఉంచు, అట్టే ఉంచు చిన్నగా, అట్టే అట్టే చిన్నగా అట్టే కారండి. ఏమన్నా అట్టే కారండి,
ఇక్కడ ఉండొచ్చు.
గంటే చిన్నగా
కొంచెం గంట
ఆ పక్క ఇక్కడ కొంచెం గట్ల గట్ల చిన్నగా గట్ల గట్ల ఉంచు, ఆ మీద మీదకి వస్తుంది. ఏం లేదు, ఇంకా ఇంకా ఇది ఇట్లా కిందికెట్టి నీళ్ళు చేయకూడదు, నీళ్ళు
అసలే.
చెప్పు మళ్ళీ అది కానీ చేస్తే ఇది అది
ఇగో ఇప్పుడు వంపిన ఆయన మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి, మళ్ళీ మంచిగా కాగుతుంది. పొయ్యి మీద పెట్టుకుంటే మళ్ళీ కాగుతుంది. అప్పుడు నీ అది అందులో కాలింది కదా, ఇప్పుడు ఇల్లు కాగాలి. మంచిగా కాగింది. ఇప్పుడు దాని మీద వచ్చిన పొంగు ఇట్లా గట్టిగా కావాలి. అట్ట లెక్క అయినాక దింపితే అది ఇప్పుడు కాగినట్టు, అందం మంచిగా కాగినట్టు. వాడతారక్క?
అన్నీ తాడతారు ప్రతి ఒక్కదానికి అతను వస్తుంది, ఈ అత్తరు రాదన్న మాటే లేదు.
ఏంది ఆ కండ్లకు కండాలు వేసుకోవచ్చు, దొడ్డికి మనకు దొడ్డికి ఎత్తి తాగొచ్చు, దొడ్డికి ఎత్తకుంటే తాగొచ్చు, అన్నం తాగొచ్చు.
కొంచెం చాయల గిట్ల వేసుకొని తాగొచ్చు. చిన్నపిల్లలకు కూడా పోయొచ్చా?
నెత్తి మన నెత్తి గుద్దుతుంది కదా, మాడకు రుద్దుకోవచ్చు. అన్నిటికీ అక్కర వస్తుంది ఇది.
చిన్నపిల్లలకు
చిన్న పిల్లలకు కూడా అక్కర వస్తుంది, చిన్న పిల్లలకు కూడా
చిన్నపిల్లలకు కడుపులోకి పోయొచ్చు, కాలు చేతులకు రాయొచ్చు.
పోయొచ్చు. ఇప్పుడు పోస్తలేరు కానీ ఇప్పుడు పోస్తలేరు కానీ ఎన్నో రోజులు ఆంజమే పోసినాం మేము మా పిల్లలకు.
ఆనే పోసేది,
మా భాగ్యమ్మకు పెద్దగా అయినాక ఆంజం పోసినాం మేము.
ఆందమే
ఆంజం పోస్తే మంచిగా ఎదుగుతారు. ఇప్పుడు ఆ డాక్టర్ అయిందని పోస్తలేరు, కొంతలేరు, పోస్తలేరు.
వస్తలేదు.
మేము ఇప్పుడు అప్పుడు మేము ఆనంతో పెద్దగా అయినాం. తొక్కులు వేసుకునేది, అన్ని తొక్కులు వేసుకునేది, ఆనే ఆడేది. మాకు నూనె లేదు అప్పుడు, అన్నిటికీ ఆంజమే.
అన్నిటికీ ఆందమే.
మా ఏప్రిల్ లైక్ మా ఏప్రిల్ వీడియోలు లైక్ చేయాలి, సపోర్ట్ చేయండి మీరు.
Yeah.